హైదరాబాద్ నగరవాసులకు గుడ్ news. ఇక నుంచి బస్సుల కోసం, మెట్రో సేవల కోసం ఓ చోట నుంచి మరో చోటుకు పరుగులు పెట్టాల్సిన పని లేదు. రద్దీ జంక్షన్లలో MMI సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఉద్యోగాలు, కాలేజీలు, ఇతర పనులకు వెళ్లేవారు చాలామంది మెట్రోలు, సిటీ బస్సులు, ఆటోలో ప్రయాణాలు చేస్తుంటారు. అయితే ఓ చోట మెట్రో దిగితే బస్ స్టాప్కు వెళ్లేందుకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. బస్సు దిగి జంక్షన్ దాటి మెట్రో ట్రైన్ కోసం పరుగు పెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ ఇబ్బందుల నుంచి ప్రయాణికులకు రిలీఫ్ కల్పించేందుకు హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసం మల్టీ మోడల్ ఇంటిగ్రేషన్కు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. నగరంలో ట్రాఫిక్ సమస్య ప్రజలకు పెద్ద తలనొప్పిగా మారింది. ట్రాఫిక్ కారణంగా ఇటు పాదచారులకు కూడా ఇబ్బందులే ఎదురవుతున్నాయి. రోడ్డు క్రాస్ చేయాలంటే ఒక పెద్ద ప్రమాదఖండం దాటినట్లే అవుతుంది. ప్రస్తుతం అమీర్పేట జంక్షన్ లాంటి చోట్ల ప్రయాణికులు బస్సు వేరే చోట దిగి మళ్ళీ జంక్షన్ దాటి మెట్రో ట్రైన్ సేవల కోసం వస్తున్నారు. అలాగే మెట్రో ట్రైన్ దిగిన వారు తిరిగి వెనక్కి వచ్చి బస్ స్టాప్లో బస్సులు ఎక్కుతున్నారు. ఇక్కడ MMI సేవలు ప్రవేశపెట్టడం వల్ల మెట్రో స్టేషన్ కిందకే బస్సు స్టేషన్లు ఏర్పాటు కానున్నాయి. ఇందుకు ఒక ప్రత్యేక లైన్ కూడా కేటాయించనున్నారు. ఇక నగర వ్యాప్తంగా మెట్రో స్టేషన్లకు అనుసంధానంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జిలను కూడా వేగవంతంగా నిర్మించే పనిలో ఉన్నారు. ఈ మేరకు ఎంఎంటీఎస్ బస్సులు, ఆటోలు, ఇతర రవాణా సేవలు ఒకచోట అందేలా జంక్షన్లో మార్పులు చేర్పులు చేయాలని హెచ్ఎండిఏ యోచిస్తుంది. తొలి విడతలో అమీర్పేట, సికింద్రాబాద్ మెట్రో స్టేషన్ నుంచి గాంధీ హాస్పిటల్ వరకు పలు కూడళ్లలో MMI అమలుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా మెట్రో, ఆర్టీసీ, ట్రాఫిక్ పోలీసులతో సమన్వయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద అమీర్పేట మెట్రో వద్ద ఈ సేవలు అమలు చేసి ఆ తర్వాత ఇతర ప్రాంతాలకు విస్తరించాలని అధికారులు యోచిస్తున్నారు. ఇక ఈ ప్రణాళిక ద్వారా రవాణా విధానాలు మరింత సౌకర్యవంతంగా, వేగవంతంగా, నిర్లిప్తంగా మారనున్నాయి. ప్రయాణికులు ఒకే ప్లాట్ఫామ్లో అన్ని రవాణా విధానాలను ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ప్రయాణ సమయాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అలాగే ట్రాఫిక్ జామ్స్ నివారించడానికి ఇది ఒక మంచి చర్య. అంతేకాకుండా పర్యావరణంపై నెగిటివ్ ప్రభావం కూడా కొంత తగ్గించినట్లుగా అవుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
మన హైదరాబాద్ నగరం అంటేనే ఎప్పుడూ ఉరుకులు పరుగులతో కూడిన జీవనం గడుస్తుంది. ప్రతిరోజు కూడా ప్రజలు ఇటు జాబ్స్ కావచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, ఎప్పుడు హడావిడిగా అటు ఇటు ప్రయాణం చేస్తూనే ఉంటున్న సమయాల్లో ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో ప్రధాన ప్రాంతాలుగా ఉన్న అమీర్పేట్ లాంటి ప్రాంతాల్లో నడుచుకుంటూ వెళ్ళే ప్రజలకి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఆ ప్రధాన అంటే ముఖ్యంగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎంచుకున్న ప్రజలకి మరింత ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఆ అమీర్పేటలో మనం ముఖ్యంగా గమనిస్తే కనుక అమీర్పేట్ మెట్రో, ఆ మెట్రో ఇక్కడ జంక్షన్ అయితే జంక్షన్ దగ్గర మెట్రో ఉంటుంది. ఆ మెట్రో పక్క నుంచి మనం ఇక్కడ బస్సుల దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం ప్రయాణించాల్సిన పరిస్థితి. ఎందుకంటే మెట్రో నుంచి పంజాగుట్ట ప్రాంతం వైపు వెళ్ళే బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఆ కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాల్సిన పరిస్థితి. అలాగే ఇక్కడ ఈ బంజారా హిల్స్ ప్రాంతం వైపు కూడా రావాలంటే కనుక ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక బస్ స్టాండ్ అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ మెట్రో నుంచి దిగి ఆ తర్వాత వేరే ప్రాంతానికి బస్సు ద్వారా ప్రయాణించాలనుకున్న ప్రజలందరూ కూడా రోడ్డు క్రాస్ చేసి రావాల్సిన పరిస్థితి. అంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో వీళ్ళు రోడ్డులు క్రాస్ చేసి ఇంత దూరం వరకు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ నుంచి బస్సులు ఎక్కి ప్రయాణిస్తున్నారు. అలాగే బస్సుల ద్వారా కూడా మెట్రో స్టేషన్ వరకు వచ్చి ఆ ఇక్కడ మెట్రో ద్వారా ప్రయాణించాలి అని అనుకున్న ప్రజలు కూడా ఆ బస్ స్టాండ్ నుంచి మెట్రో వరకు వెళ్ళాలంటే ఆ ఇక్కడ ఈ ఈ జంక్షన్ దగ్గర ఉన్న ఈ రోడ్డునే వాళ్ళు దాటుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ మెయిన్ లో ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కానీ ఎలాంటివి లేవు. నడుచుకుంటూ ఈ రోడ్డు పైనే మనం రెడ్ సిగ్నల్ పడిన తర్వాత వెళ్ళి క్రాస్ చేసి ఆ తర్వాత మెట్రో ఎక్కాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇలాంటి సమయాల్లో ఇటు టైం వృధా అవడంతో పాటు ఇది చాలా ప్రమాదకరమైన ప్రయాణం అని చెప్పాలి. ఎందుకంటే ఇంత ట్రాఫిక్ వెళ్తుంది. మనం ఇప్పుడు చూడొచ్చు అమీర్పేటలో ఇంత ట్రాఫిక్ బస్సులన్నీ కూడా వెళ్తున్న సమయాల్లో నడుచుకుంటూ వచ్చే ప్రజలందరూ కూడా అదే రోడ్ నుంచి క్రాస్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే వేరే మార్గమే ఇక్కడ కనిపించక ఇలాంటి క్రాసింగ్ లో ఫాస్ట్ గా వచ్చే వెహికల్స్ ఉంటున్నాయి. ఒక్కొక్కసారి ఆ మిస్టేక్స్ జరగడం వల్ల ఇక్కడ ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. మెట్రో దిగిన వెంటనే అదే ప్రాంతంలో బస్సులు దొరకడం, అదే ప్రాంతంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ ఈజీగా ఆటోలను కూడా అవైలబుల్ గా ఉంచడం లాంటి పద్ధతిని అయితే ఇప్పుడు ఆ తీసుకురాబోతుంది. దీనికి సంబంధించిన ఆలోచనలు కూడా చేస్తున్నారు. సో ఇప్పటికైతే కనుక రెండు స్టేషన్ని వీళ్ళు ఆ ఏర్పాటు చేసుకున్నారు. అంటే మొదటిగా అమీర్పేట అలాగే సికింద్రాబాద్ ప్రాంతాల్లో దీన్ని ఏర్పాటు చేసేలాగా రూపొందిస్తున్నారు. అంటే ఈ ప్రాంతాల్లో మెట్రో కిందే ఒక బస్ స్టాండ్, అలాగే ఇక్కడే ఈ ఆటోలు స్టాండ్లు కూడా అక్కడే అవైలబుల్ గా ఉండాలి. అంటే దిగిన వెంటనే ప్రజలకి ఇక్కడ నుంచి ఏ ప్రాంతానికి ప్రయాణించాలనుకున్నా కానీ ఈజీగా ఇక్కడ నుంచి ప్రయాణించేలాగా, వాళ్ళు రోడ్డు క్రాస్ చేయకుండా ఈజీగా ఉండేలాగా ఆ రూపొంది ప్రణాళికలు అయితే కనుక రూపొందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా గమనిస్తే కనుక ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కూడా ఏర్పాటు చేసి ఈ అంటే ఇటువైపు నుంచి అటువైపు రోడ్డు క్రాస్ చేయకుండా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ నుంచి ఆ రోడ్డు క్రాస్ చేసి మెట్రో ఉపయోగించుకోవడం, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ గా వాడుతున్న బస్సుల్ని వాటిని ఉపయోగించుకోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికి మనం ఇప్పుడు చూస్తే కనుక అమీర్పేటలో అయితే కనుక ముఖ్య ఇలాంటి పద్ధతి అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా మంది ప్రజలు విద్యార్థులతో పాటు ఆ జాబ్స్ కి వెళ్ళే ప్రజలందరూ కూడా ఇదే ప్రాంతంలో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఇటు ఈ అమీర్పేటలో జంక్షన్ దగ్గర నుంచి ఇప్పుడు లైట్ పడిన దగ్గర నుంచి కూడా ఇటు వెళ్ళాలంటే మన కూకట్పల్లి, కేపీహెచ్బీ, అలాగే ఎస్ఆర్ నగర్ సైడ్ వెళ్ళాలంటే కనుక ఇటు నుంచే వెళ్తూ ఉంటారు. అలాగే ఇటు సికింద్రాబాద్ కానీ ఇలా ఉప్పల్ సైడ్ వెళ్ళాలనుకున్నా కానీ ఇదే ప్రాంతం నుంచి చేంజ్ అయ్యి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అలాగే మన బంజారా హిల్స్ ప్రాంతానికి కూడా ఎక్కువగా జాబ్స్ చేసే వాళ్ళు హైటెక్ సిటీ ఆ ప్రాంతాలకి, సైబరాబాద్ ప్రాంతాలకి వెళ్ళే వాళ్ళు కూడా ఈ ప్రాంతం నుంచి వాళ్ళు క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాంటి ప్రాంతాల్లో ఈ వెహికల్స్ వెళ్ళడంతో పాటు సాధారణమైన ప్రజలు నడుచుకుంటూ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయాలు అనేవి చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఎంత ఫాస్ట్గా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే అంత ఫాస్ట్గా ఇలాంటి ప్రాంతాల్లో జరగబోయే నష్టాలను అయితే కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ MMI అంటే మల్టీ మోడల్ ఇంటిగ్రేషన్ పద్ధతి ద్వారా ఇప్పుడు అమీర్పేటలో స్టార్ట్ చేసి తర్వాత మరిన్ని స్టేషన్స్ని సెలెక్ట్ చేసుకుని, అంటే ఏ ప్రాంతాల్లో అయితే ఇలాంటి పరిస్థితి అంటే ఎక్కువగా రద్దీ ఎక్కువ ఉంటుందో, దీని ఉపయోగం అంటే ఈ బస్ స్టాండ్లు ఎక్కువ దూరంగా ఉంటాయో, ట్రాన్స్పోర్టేషన్ దూరం దూరంగా ఉంటాయో అలాంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి కూడా ఇప్పటికి ప్రణాళికలు అయితే రూపొందుతున్న పరిస్థితులు అయితే ఎక్కువగా.